Municipal పరిధిలోని పిల్లలమర్రి శివాలయాల భక్తులతో కిటకిటలాడుతున్నాయి. కార్తీక మాసం చివరి సోమవారం కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. దేవాలయ సన్నిధిలో మహిళలు కార్తీక దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు చేశారు. ఎరకేశ్వర నామేశ్వర స్వామి వార్లకు తెల్లవారుజామున రుద్రాభిషేకం చేసి లక్ష పుష్పార్చనను కన్నుల పండుగ చేశారు. ఈ సందర్భంగా స్వామి వార్లను రంగురంగుల పూలు పండ్లతో అందంగా అలంకరించారు. శివ అయ్యప్ప దీక్ష స్వాములు శివనామస్మరణ చేస్తూ భజనలు చేశారు. ప్రముఖ పారిశ్రామికవేత్త మిలా వాసుదేవ్ వీరవేణి దంపతులు ఎరకేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం కోటి ఒత్తులతో దీపారాధన చేశారు.
నమస్కారం సమర్పయామి. వరస మనస వచస దృష్ట్యా తథా పద్భ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణామం అష్టాంగం ఉచ్యతే. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. విశిష్టాయాం సుగత్యో శ్రీమాన్ శ్రీమతః శ్రీరమాణస్య గోత్రోద్భవస్య రెంటకుల గోత్రోద్భవస్య వాసుదేవ నామధేయస్య వీరమణి నామధేయస్య సందీప్ కుమార్ నామధేయస్య స్రవంతి నామధేయస్య ఇషితా నామధేయస్య విశ్వాన్ నామధేయస్య సహ కుటుంబస్య.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమ్యతాం పరమేశ్వర పరమేశ్వరి అపరాధ నమస్కారం సమర్పయామి. వరస మనస వచస దృష్ట్యా తథా పద్భ్యాం కరాభ్యాం కరణాభ్యాం ప్రణామం అష్టాంగం ఉచ్యతే. సాష్టాంగ నమస్కారం సమర్పయామి.
విశిష్టాయాం సుబుద్ధో శ్రీమాన్ శ్రీమతః శ్రీరమానస్య గోత్రోద్భవస్య రెంటకుల గోత్రోద్భవ వాసుదేవ నామధేయస్య వీరమణి నామధేయస్య సందీప్ కుమార్ నామధేయస్య స్రవంతి నామధేయస్య ఇషిత నామధేయస్య విశ్వాన్ నామధేయస్య సహ కుటుంబస్య. హస్తే సుముహూర్తకాలే సూర్యాధీనాన్నవానాం గ్రహ. అలా పట్టుకోండి, నేను చెప్తాను. తిరుపతి వెలిగించండి. మీరు కూడా పట్టుకోండి, అటు కూడా. ఓం శ్రీ పరమేశ్వర దేవతాయై నమో నమః. అయం ముహూర్త శుభ ముహూర్త అస్తే సుముహూర్తకాలే సూర్యాధీనాన్నవానం గ్రహణమత్యంత అనుకూల్యతా బలసిద్ధిరస్తు. ఓకే, చెప్పండి. మమ సహ కుటుంబానాం కార్తీక మాస యథాశక్తి కోటి దీపోత్సవ పూజ అర్చన పూజాం కరిష్యే. యథాశక్తి కోటి దీపోత్సవ శ్రీ జరకేశ్వర సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిద్వారా. ఓం అయం ముహూర్త శుభ ముహూర్త అస్తే ముహూర్తకాలే సూర్యాదినాన్నవారం గ్రహణమత్యంత అనుకూల్యతా బల సిద్ధిరస్తు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఓం నమః శివాయ. దాంట్లో ఇది ఉంది కదా, ఇదే డైరెక్ట్. అయిపోయిన తర్వాత ఈ చుట్టూ మొత్తం కలిపి ఒక 3 ప్రదక్షిణాలు చేయండి చిన్నగా. ఒకళ్ళు లేదు అనుకుంటే ఆత్మ ప్రదక్షిణం చేయండి. నించొని కళ్ళు మూసుకొని దాని చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నట్టుగా భావన చేసుకోండి.